Preview, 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 preview.
నిరాశ్రయులకు, నిర్భాగ్యులకు, నిస్సహాయులకు శక్తి మేర సేవలందిస్తూ రెండు తెలుగు రాష్ట్రాలలో విస్తృతంగా విస్తరిస్తున్న జనయేత్రి ఫౌండేషన్ సేవా స్ఫూర్తి కిరీటం జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపకుడు డాక్టర్ మున్నీర్ సేవా స్ఫూర్తితో మిర్యాలగూడ పట్టణంలోని గుబిలి నగర్ కాలనీలో నిరుపేద ప్రజలకు రీసైక్లింగ్ చేసిన దుస్తులను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన హైకోర్టు న్యాయవాది జాకీర్ హుసేన్ మాట్లాడుతూ, గత ఐదు సంవత్సరాలుగా అతి తక్కువ ఖర్చుతో నిరుపేద ప్రజలకు సేవలందిస్తూ, పేద ప్రజలకు అండగా ఉంటూ, బియ్యం నిత్య అవసరాలు తీరుస్తూ, చలికాలంలో నిరాశ్రయులైన వృద్ధులకు దుప్పట్లు అందిస్తూ, నిరుపేద కుటుంబాల ఆడపిల్లల పెళ్లిళ్లకు ఆర్థిక సహాయం అందిస్తూ జన సౌఖ్యమే జనయేత్రి లక్ష్యంగా ముందుకు సాగడం అభినందనీయం అని అన్నారు. జనయేత్రి ఫౌండర్ డాక్టర్ మున్నీర్ అహ్మద్ షరీఫ్ మాట్లాడుతూ, గత ముప్పై సంవత్సరాల నుండి వైద్య వృత్తిలో పేద ప్రజలకు నా వంతు సేవ చేస్తూ, ఈ సేవా కార్యక్రమం ఒక్కరితో ఆగకుండా సేవా మార్గంలో వందల మందిని భాగస్వామ్యం చేసి అధిక సంఖ్యలో పేద ప్రజలకు విద్యా వైద్య పరంగా సేవలందించాలనే సంకల్పంతో ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ మున్నీర్ అహ్మద్ షరీఫ్, నల్గొండ జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులు యాదగిరి, హైకోర్టు న్యాయవాది జాకీర్ హుసేన్, షాహిర్ రఫీ, భానుప్రసాద్, శ్రీనివాస్ రెడ్డి, అమీర్ అలీ, పోగుల సందీప్, జానీ బాబా, సైదులు, సోహెల్, ఇస్మాయిల్, గని, మహేష్, చందు, నూర్ బాబా తదితరులు పాల్గొన్నారు.
మానవత్వపు పరిమళం మంచి మనిషి జీవితం, సాటివానికి తోడు నిలిచే గుండె గుండెకు స్వాగతం, గుండె గుండెకు స్వాగతం. కటిక చీకటి బ్రతుకులోన కమ్ముకున్న కారు మబ్బులు, వెలుగురవ్వల సొగసు చూడని అంధకారపు జీవితాలు. కటిక చీకటి బ్రతుకులోన కమ్ముకున్న కారు మబ్బులు, వెలుగురవ్వల సొగసు చూడని అంధకారపు జీవితాలు.
ఆత్మబంధువు లేని నాడు బ్రతుకు అంతా శూన్యమేలే. కర్మ ఫలమని పలుకకోయి, చేయి కలిపి నడపవోయి, చేయి కలిపి నడపవోయి. స్వార్థ చింతన జగతిలోన చిమ్ముతున్నవి విషపు చుక్కలు, తనకు తానే లోకమంటూ ధనంతోనే సాధ్యమంటూ. ఐకమత్యము లేని నాడు ఏమి ఉన్నా వ్యర్థమేలే. ఐకమత్యము లేని నాడు ఏమి ఉన్నా వ్యర్థమేలే. లాభనష్టపు బ్రతుకులోన కన్నవారలు వస్తువాయి. మానవత్వపు పరిమళం మంచి మనిషి జీవితం. మానవత్వపు పరిమళం మంచి మనిషి జీవితం. సాటివానికి తోడు నిలిచే గుండె గుండెకు స్వాగతం, గుండె గుండెకు స్వాగతం. కటిక చీకటి బ్రతుకులోన కమ్ముకున్న కారు మబ్బులు, వెలుగురవ్వల సొగసు చూడని అంధకారపు జీవితాలు. కటిక చీకటి బ్రతుకులోన కమ్ముకున్న కారు మబ్బులు, వెలుగురవ్వల సొగసు చూడని అంధకారపు జీవితాలు. ఆత్మబంధువు లేని నాడు బ్రతుకు అంతా శూన్యమేలే. కర్మ ఫలమని పలుకకోయి, చేయి కలిపి నడపవోయి, చేయి కలిపి నడపవోయి. స్వార్థ చింతన జగతిలోన చిమ్ముతున్నవి విషపు చుక్కలు, తనకు తానే లోకమంటూ ధనంతోనే సాధ్యమంటూ. ఐకమత్యము లేని నాడు ఏమి ఉన్నా వ్యర్థమేలే. ఐకమత్యము లేని నాడు ఏమి ఉన్నా వ్యర్థమేలే. లాభనష్టపు బ్రతుకులోన కన్నవారలు వస్తువాయి. మానవత్వపు పరిమళం మంచి మనిషి జీవితం. మానవత్వపు పరిమళం మంచి మనిషి జీవితం, సాటివానికి తోడు నిలిచే గుండె గుండెకు స్వాగతం, గుండె గుండెకు స్వాగతం. కటిక చీకటి బ్రతుకులోన కమ్ముకున్న కారు మబ్బులు, వెలుగు రవ్వల సొగసు చూడని అంధకారపు జీవితాలు. కటిక చీకటి బ్రతుకులోన కమ్ముకున్న కారు మబ్బులు, వెలుగు రవ్వల సొగసు చూడని అంధకారపు జీవితాలు. ఆత్మబంధువు లేని నాడు బ్రతుకు అంతా శూన్యమేలే. కర్మ ఫలమని పలుకకోయి, చేయి కలిపి నడపవోయి, చేయి కలిపి నడపవోయి. స్వార్థ చింతన జగతిలోన చిమ్ముతున్నవి విషపు చుక్కలు, తనకు తానే లోకమంటూ ధనంతోనే సాధ్యమంటూ. ఐకమత్యము లేని నాడు ఏమి ఉన్నా వ్యర్థమేలే. ఐకమత్యము లేని నాడు ఏమి ఉన్నా వ్యర్థమేలే. లాభనష్టపు బ్రతుకులోన కన్నవారలు వస్తువాయి. మానవత్వపు పరిమళం మంచి మనిషి జీవితం, మానవత్వపు పరిమళం మంచి మనిషి జీవితం. సాటివానికి తోడు నిలిచే గుండె గుండెకు స్వాగతం, గుండె గుండెకు స్వాగతం.
గత ఐదు సంవత్సరాలుగా మన జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జనంతోనే జనయేత్రి, జనం కోసం జనయేత్రి అనే కాన్సెప్ట్తో ఎన్నో రకాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ నిస్సహాయులకు, నిరాశ్రయులకు, నిర్భాగ్యులకు మా వంతుగా మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే వారికి బాధ ఉంది అని చెప్పి చెప్పగానే మా వంతుగా మా వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ పెట్టి మెసేజ్ పెట్టగానే స్పందించి చాలామంది మాకు రకరకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు కూడా మిర్యాలలోని గుబిలి కాలనీ అంటే బర్కత్పుర ఏరియాలో ఇక్కడ ఎంతోమంది నిశా నిరాశ్రయులు, నిస్సహాయులు ఉన్నారు. వారికి మీ దగ్గర ఉన్నటువంటి పాత వస్తువులు కానీ పాత బట్టలు కానీ మాకు అందజేస్తే మేము వాటిని సేకరించి నిస్సహాయులకు నిరాశకు అందజేస్తామని చెప్పి ఒక మెసేజ్ పెట్టగానే స్పందించి చాలామంది మాకు ఈరోజు కొన్ని పాత బట్టలు పంపడం జరిగింది. వాటిని సేకరించి ఈరోజు గుబ్లికాలకు వచ్చి మా సభ్యుల ఆధ్వర్యంలో ఇక్కడ పంచడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా సమాజం మనకేం చేస్తుంది కాకుండా సమాజానికి మనం ఏం చేస్తాం అనే ఒక మంచి ఆలోచనతో అందరూ కూడా ఇలాంటి నిరాశ్రయులకు మేము వంతుగా సహాయ సహకారం అందిస్తారని ఆశిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మేము మీరు మాకు సహకరించేటదే రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమం చేయడానికి మేము మీకు తోడిస్తామని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా నేను ఈ సమాజానికి ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతో అందరూ కూడా ముందు ఉండి ఇలాంటి కార్యక్రమం మాకు చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మా జనయేత్రి భవన్ కుటుంబ సభ్యులందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఈరోజు జనయేత్రి ఫౌండేషన్ తరపు నుంచి అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని నిత్యం ప్రజల కోసం పరితపిస్తూ నిరాశ్రయులకు, అభాగ్యులకు, ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి ఏం అవసరం ఉన్నా ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసం పనిచేస్తూ ప్రజలే బంధువులుగా ముందుకెళ్తూ జనయేత్రి ఫౌండేషన్ ప్రజలకు సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటూ గత ఐదు సంవత్సరాల నుంచి నిరు నిరాశ్రయులకు, చాలామంది పేద పేద వ్యక్తులకు వాళ్ళకు కావాల్సినటువంటి నిత్యావసర సరుకులను ఇవ్వడమే కాకుండా మన సమాజంలో మన మన వంతు కృషిగా ఉన్నటువంటి చాలామంది మన బంధుమిత్రులలో దగ్గర నుంచి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళకు చేతున చేత చేతనైనంత వరకు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వస్తువులు ప్లస్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏవైతే క్లాత్స్, నిత్యావసరమైనటువంటి బట్టలను తీసుకొచ్చి నిరు నిరుపేద కుటుంబాలలో పంచడం కోసం ఈ ఇప్పుడు ఈ ఈ సమయంలో ఇక్కడికి వచ్చాము. గత ఐదు సంవత్సరాల నుండి మనము ఈ పేద ప్రజల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలను చేస్తూ ప్రజలలో మమేకమవుతూ జనయేత్రి ఫౌండేషన్ ఈరోజు ఎంతోమంది యువకులకు ఆదర్శంగా నిలుస్తూ ఉంది. అయితే ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చేస్తూ ఎంతోమంది నిరుపేద నిరుపేదలకే కాకుండా విద్యార్థులకు కూడా పాఠ్య పుస్తకాలు, పరీక్ష ప్యాడ్లను అందిస్తూ, ఎండాకాలంలో మజ్జిగను బాటసారులకు అందిస్తూ, మరియు అంతేకాకుండా ఎవరూ లేని అభాగ్యులుగా ఫీల్ అవుతున్నటువంటి అనాథాశ్రమంలో అనాథలుగా మిగిలిపోయినటువంటి చాలా మంది వృద్ధులకు కూడా నేనున్నానంటూ ముందుకెళ్తున్నటువంటి మన డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పేద ప్రజలకు బట్టలను పంచడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు మనమందరం కూడా ఏం చేయాలి, మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా ముందు ముందు దీనికి కావాల్సినటువంటి మనకు కా మనకి ఇవే కాకుండా మనకు ఫ్యూచర్లో ఇంకా చేసేటటువంటి సామాజిక సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.